మమ్మల్ని ఏడిపిస్తాను, మరి మేము ఏం చేయాలని అడగాలనా? మరి ఏం అడగాల? లేకపోతే రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకోవాలనా? కాళ్ళు పట్టుకొని ఈ సటి మాటలు మాట్లాడకండి అని మా అమ్మకి నేను చెప్పాలనా? ఏం చెప్పాలండి? చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి. ఇట్లాంటి మాటలు మాట్లాడడానికి నేను నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి. ఫైర్ బ్రాండ్ అయ్యి ఉండి ఇవాళ తను ఎన్నిసార్లు కంటతడి పెట్టిందో నాకు తెలుసు, డాటర్ గా నాకు తెలుసు. ఎందుకమ్మా ఫైల్ ఇయ్యవు అని నేను పోనమ్మా, నా ఫైల్ ఇయ్యలేను, ఆయన దగ్గర పోతే ఇటు ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడు అని ఉన్న మాటలు ఉన్నాయి.
ఎవరు మేడం ఆయన అంటే ఎవరు ఏమంటున్నారు?
రేవంత్ రెడ్డి అండి ఏది పడితే మాట్లాడతాడండి ఆయన. మా అమ్మతోని అసలు ఆయన చక్కగా మాట్లాడిందే ఉండదు. ఇష్టం ఉన్నప్పుడు అండి. అంటే బీసీలంటే అంత చులకని భావం ఎందుకండి? ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో. ఇది ఇప్పటివరకు బయటికి రాలేదు, నేను ఇవాళ చెప్పదలుచుకున్నా. ఢిల్లీలో అందరూ ఖర్గే గారు ఉన్నారు, అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు, సీఎం ఉన్నారు, ఖర్గే ఉన్నారు, అందరు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే, కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది, పిఏ మీకు అందజేస్తున్నారో లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి పక్కనున్న ఖర్గేకి హిందీలో, ఇగో ఇందుకే ఈమె ఇందుకే ఇంటికి రానియా, ఏమన్నంటే ఏదో ఒకటి చెప్తుంది, ఓ 10 పిటిషన్లు పట్టుకొని వస్తుంది, 10 పనులు పట్టుకొని వస్తుంది, ఈ పని చేయంటది, ఆ పని చేయంటది, ఈ పని చేయంటది. మరి ఏడికి పోవాలండి? పని చేయొద్దా? ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా? మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి. ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తున్న అప్పటికప్పుడు పోయిన ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పటికప్పుడు పోయినా. ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ? జ్యోతి ఏది లిఫ్ట్ ఇస్తారు? జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మ ఏడ్చిందా? దేని గురించి ఏడ్చింది?
సీఎం గారు ఏదో అన్నారని.
ఏడ్చిందా? ఎందుకు?
ఏమన్నారు? ఏమని చెప్పారు? ఏమని చెప్పారు?
ఏమని చెప్పింది చెప్పు.
అంటే పేపర్స్ తీసుకెళ్తే పని చెప్పలేరు, పట్టించుకోవట్లేరు అది అని.
చెప్పాలి.
కొంచెం గట్టిగా చెప్పమ్మా.
గట్టి గట్టి చెప్పు, ఇంకా గట్టి చెప్పు.
కొంచెం లౌడ్గా చెప్పండి.
అంటే మా మేడం గారు పేపర్స్ అవి తీసుకెళ్తారు కదండి, అంటే పిటిషన్స్ తీసుకెళ్తారు కదా, పట్టించుకోరు.
ఏం జరిగింది? ఏమైంది?
కొంచెం మాట్లాడారు.
నేను అందుకనే పట్టించుకోను అని గట్టిగా హార్ష్ గా మాట్లాడిందేమో.
హార్ష్గా మాట్లాడారు.
తర్వాత ఏడుస్తూ డాలీ శర్మ గారు కూడా వచ్చారు కదా, డాలీ శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళారండి.
వచ్చారు.
డాలీ శర్మ వచ్చి కాసేపు కూర్చొని తన్ని అది చేసి వెళ్ళారు.
ఫైనల్ గా ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో మీరు ఏమని చెప్తారు మేడం?
బీసీలను నొక్కుతున్నారండి, బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తొక్కడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్తున్నారు. ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వెనక్కి పిస్తాలని అంటగడుతున్నారు. ఈ అంటగట్టుడు ఏదో మా నాన్నకి ఆర్మ్స్ యాక్ట్ కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్. ఆ డౌట్ లో మాత్రం మా నాన్నకి కానీ మా అమ్మకి కానీ ఎటువంటి హాని చేసినా మాత్రం దానికి పూర్తి బాధ్యత.